అంటే మనకి చాలా అరకు వ్యాలీ, ఆ ఏరియా. ఎస్. అయ్యా రండి, దగ్గర రండి, పర్వాలేదు. Yes, thank you.
మన్యం జిల్లాలో పుట్టి భారతదేశ రాజధానిలో ఈ ఆదిలీల ఫౌండేషన్ వారు మాకు ఇటువంటి పెద్దల ముందు సత్కారం చేయనందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటూ, గౌరవ పెద్దలకి, నా ముందు ఉన్నటువంటి తోటి మిత్రులకు నా హృదయపూర్వక గురు పూజోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నేను 1995లో మన్యం జిల్లా భామిని మండలం బురుజోల పంచాయతీలో సింగిడి గ్రామంలో ఒక 50 మంది పిల్లలచే ట్యూషన్ పెట్టి డిగ్రీ పూర్తి చేసుకొని మా కుటుంబాన్ని అలా గడుపుకుంటూ ముందు ముందుకి తల్లిదండ్రుల సహకారంతో, పిల్లల కృషితో మా యొక్క స్కూల్గా ఏర్పరచుకొని నేను ఎంఏ బిఈ చదువుకున్నాను. నాకు నమ్మి గవర్నమెంట్ పాఠశాలలో చేర్పించకుండా అప్పట్లో 1995లో మన్యం జిల్లాలో పాఠశాలను స్థాపించి అందరి మన్ననలు పొంది ఈరోజు గ్రామ ఎక్కడ చూసినా ఠాగూర్ సినిమాలో చిరంజీవి చెప్పినట్టు ఎక్కడికి వెళ్ళినా నా స్టూడెంట్స్ అనేవాళ్ళు సుమారుగా 2000 మంది దాటి మారుమూల ప్రాంతం నుంచి వచ్చి ఢిల్లీ అయితేనేమి, బొంబాయి అయితేనేమి, హైదరాబాద్ అయితేనేమి, ఎక్కడికి వెళ్ళినా సరే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు చాలా చోట్ల ఉండి మాకు గౌరవించినందుకు ఈరోజు మాకు ఈ ఆదిలీల వారు సత్కరించారు. వారు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
Thank you sir. All over India में है। आप कलकत्ता जाइए, बम्बई जाइए, दिल्ली में जाइए, कहीं भी इनका स्टूडेंट्स है। मैंने ट्राइबल एरिया से लेकर के आया है। इनका तो गौरव यही है। Please sir.
Delhi Adi Leela foundation जो एक शिक्षा दिवस के कार्यक्रम यहाँ मनाया गया है, उसी में हमारे आंध्र प्रदेश से मान्य चिटी राम जी आए हुए हैं, चिट्टी बाबू जी आए हुए हैं, मन्यम डिस्ट्रिक्ट। हम जानकारी लेंगे और वार्ता करेंगे कि इनका जो आज शिक्षा दिवस में उनको सम्मानित किया गया है। योर थोड़ा प्लीज़ बताइएगा ज़रा।
నేను 1995లో మన్యం జిల్లాలో బురుజాల పంచాయతీలి సింగిడి గ్రామానికి చెందినటువంటి గ్రామంలో 16 మంది పిల్లలచే ప్రారంభించినటువంటి రాజుబాబు పబ్లిక్ స్కూల్ అలాగా అంచెలంచెలుగా ఎదిగి 10వ తరగతి వరకు పిల్లల్ని బోధించి మంచి ఉపాధ్యాయుని ఎంపిక చేసి చక్కని విద్యను, చక్కని క్రమశిక్షణను బోధించినందుకు ప్రతి చోట మా పిల్లలు ప్రభుత్వ ఉద్యోగులు అయితేనేమి, పోస్టల్ ఉద్యోగులు అయితేనేమి, ప్రతి గవర్నమెంట్ ఉద్యోగులు సాధించుకుంటూ గ్రూప్ 1, గ్రూప్ 2లోకి సెలెక్ట్ అయిన మా విద్యార్థులు ఉండి, సాఫ్ట్వేర్స్లో ఉండి, అలాగే ఇతర దేశాల్లో వెళ్ళినందుకు మాకు ఈ సత్కారాన్ని మన్యం జిల్లాకు సింగిడి గ్రామం చెందిన రాజుబాబు స్కూల్ కరస్పాండెంట్గా, ప్రిన్సిపల్గా, అలాగే ఎన్ఆర్ఐ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్గా ఉన్నందుకు సేవలందించినందుకు నాకు ఈ ఆదిలీల ఫౌండేషన్ వారు న్యూఢిల్లీలో ఆంధ్రా భవన్ ఆడిటోరియంలో ఆంధ్రా భవన్ అంబేద్కర్ ఆడిటోరియంలో నాకు ఈ సత్కారం చాలామంది మేధావులచే అందుకున్నాను, గురువులచే ఆశీర్వాదం తీసుకున్నాను. చాలా సంతోషకరమైన ఈ దినం. అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ये थे आदि लीला फाउंडेशन में जो कि सम्मानित शिक्षा दिवस में सम्मानित किए गए थे चिट्टी जी। और हम आगे चिट्टी बाबू जो हम आगे और जानकारी लेंगे और वार्ता करेंगे।
Chittibabu.
यहाँ काफ़ी सम्मानित शिक्षा दिवस में जो एक शिक्षा दिवस के सम्मान में जो सम्मानित किए गए हैं उनसे वार्ता करेंगे और जानकारी लेंगे।
आप हमसे भी बड़ा होना है।